Hi friends, welcome to my channel. Chicken fry కోసం అయితే చికెన్ తీసుకొచ్చాను. చికెన్ అయితే బాగా మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి, మూడు సార్లు బాగా కడగాలి. చికెన్ ఫ్రైకి కావాల్సినవి ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లి, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చికాయలు తీసుకొని గ్యాస్ అయితే ముట్టించాను. దానిపైన ఒక బాండి పెట్టేసి మూడు పావుల నూనె పోసాను. కొంచెం నూనెతోనే మంచిగా ఫ్రై అవుతుంది, ఎక్కువ నూనె పట్టదు. నూనె వేడయ్యాక పచ్చికాయలు, ఉల్లిగడ్డలు వేసాను, కొంచెం పసుపు వేసాను. అవి బాగా నూనెలో బాగా వేగిన తర్వాత చికెన్ వేసాను. చికెన్ వేసిన తర్వాత కొంచెం కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వేసి అయితే బాగా కలిపాను. మళ్ళీ కొంచెం ఉప్పు కూడా, కొంచెం ఉప్పు అంటే మనకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడే వేసాను, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది ఇప్పుడు వేస్తే. కొంచెం ఘాటుగా ఉండడం కోసం వెల్లుల్లి, విలాచి, లవంగాలు, మిరియాలు అయితే మంచిగా దంచుకున్నాను. మెత్తగా దంచుకొని ఇంకా నేనైతే ఇందులో చికెన్లో అయితే వేసాను. చికెన్ అయితే ఉడుకుతుంది కదా, ఇంకా మెత్తగా దంచుకున్న పో ఇదైతే వేసాను. లవంగాలు, వెల్లుల్లి, మిరియాలు అది వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కారం కూడా మనకి సరిపడినంత వేసుకోవాలి. కారం కూడా ఇంకా కారంగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసమే మనకు సరిపడినంత వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా అది కూడా మన ఇంట్లోదే, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చికెన్ ఫ్రై. అట్లా చిన్న బౌలెడు ఒక పెరుగు తీసుకున్నాను. చిన్న బౌల్ నిండా పెరుగు తీసుకొని అది వేసాను. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చికెన్ గ్రేవీ మొత్తం దగ్గరికి అయ్యేలాగా మంట పెట్టాలి స్లో ఫ్లేమ్లో. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. నేనైతే తిని టేస్ట్ చెప్తాను. చాలా టేస్ట్గా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అయితే చాలా టేస్ట్గా ఉంది. మా అభి కూడా చికెన్ టేస్ట్గా ఉందా అనేసి చెప్తున్నాడు. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంది. నేనైతే మొత్తం తినేసాను.